హలో అందరికీ శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి స్వాగతం. ఈరోజు హైదరాబాద్లో బంగారం, వెండి ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములు డెబ్బై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు వద్ద ఉంది. మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ప్రతి పది గ్రాములు డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు వద్ద ఉంది. వెండి ప్రతి కిలోకు తొంభై ఒక్క వేల ఆరు వందల రూపాయలు. బంగారం ధరలు ప్రతిరోజు మారుతుంటాయి. ఇవి అంతర్జాతీయ మార్కెట్ ధోరణులు, రూపాయి మారకం వాల్యూ మరియు ఇతర ఆర్థిక పరిస్థితుల ఆధారంగా నిర్ణయించబడతాయి. బంగారం కొనుగోలు చేసే ముందు తాజా ధరలను ఖచ్చితంగా తెలుసుకోవడం ముఖ్యం. మార్కెట్లో ఉన్న విభిన్న జ్యువెల్లరీ షాప్స్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో ధరల సరిపోలన చేయడం ద్వారా మీరు మంచి డీల్ పొందవచ్చు. అదనంగా పన్నులు, మేకింగ్ ఛార్జీలు వంటి అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ఇప్పటి పరిస్థితుల్లో బంగారం ధరలు కొంత స్థిరంగా ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో పెరుగుతున్న డిమాండ్ మరియు ఇతర ఆర్థిక పరమైన మార్పుల కారణంగా బంగారం విలువ పెరగవచ్చు. ఈ స్థితిలో బంగారం కొనుగోలు చేయాలంటే మీ ఆర్థిక పరిస్థితులను మరియు భవిష్యత్ అవసరాలను పరిగణనలోకి తీసుకోవడం ముఖ్యం. అధిక ధరల వల్ల ఇప్పుడే కొనుగోలు చేయడం కంటే ధరలు స్థిరపడే వరకు వేచి చూడడం కూడా ఒక మంచి ఎంపిక కావచ్చు. బంగారం కొనుగోలులో మేకింగ్ ఛార్జీలు, పన్నులు వంటి ఇతర అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవడం అవసరం. కాబట్టి బంగారం కొనుగోలుకు ముందుగా మీ ఆర్థిక స్థితి, అవసరాలు మరియు పెట్టుబడుల లక్ష్యాలను పరిశీలించడం మేలని సలహా. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. మా వద్ద శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు. మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. ఈరోజు ధరల తాజా నవీకరణలను తెలియజేయడం మా ధ్యేయం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు ఇసరాఫ్.
Hello everyone. Welcome from Sri Shambhavi Jewelers. Here are the gold and silver prices in Hyderabad today. The twenty-two karat gold in Hyderabad today is retailing at seventy-two thousand five hundred fifty Indian rupees per ten grams, while the twenty-four karat gold is priced at seventy-eight thousand nine hundred Indian rupees per ten grams, while the silver is priced at ninety-two thousand six hundred Indian rupees per kilogram. Gold prices change every day, which are determined by international market trends, rupee exchange value, and other economic conditions.
You can get a good deal by matching the prices at different jewelry shops or online platforms in the market. In addition, factors such as taxes and making charges should also be taken into consideration. While gold prices may remain somewhat stable in the present circumstances, the value of gold may rise due to rising demand and other economic changes in the long run. Rather than buying right now due to high prices, waiting for prices to settle down may also be a better option. Other factors like making charges, taxes, et cetera need to be taken into account in the purchase of gold. Therefore, it is advisable to check your financial status, needs, and investment goals before buying gold. Watch our video for more details. At us, Sri Shambhavi Jewelers, you can get high-quality gold and silver jewelry. For more details or to place an order, call nine eight four, eight seven one, four four zero three number. Our aim is to inform you of the latest updates on prices today. Subscribe, like, share and comment on our channel for more details. Thank you. Quality with a name you can trust. My name is Saraf.